రామాయణం గురించి మాట్లాడినప్పుడు మనకి వెంటనే గుర్తొచ్చే ఒక శక్తివంతమైన, అత్యంత ముఖ్యమైన పాత్ర ఉంది. అదే హనుమంతుడు. ఈరోజు మనం ఆయన కథలోకి వెళ్దాం. ఆయన అద్భుతమైన శక్తి వెనక ఉన్న అసలైన రహస్యం ఏంటో తెలుసుకుందాం. అదే భక్తి. ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. ఏది గొప్పది? ఒక కొండని కూడా కదిలించగల శక్తా, లేక అచంచలమైన భక్తితో నిండిన హృదయమా? వినడానికి సింపుల్గా ఉన్న ఈ ప్రశ్నలోని హనుమంతుడి కథ యొక్క సారాంశం మొత్తం దాగి ఉంది. చూడండి, ఒకవైపు శక్తి ఉంది, అంటే ఫిజికల్ పవర్, బలం. మరోవైపు భక్తి, అంటే కంప్లీట్ సరెండర్, డివోషన్. మరి హనుమంతుడి ప్రత్యేకత ఏంటంటే ఈ రెండిట్నీ ఆయన అద్భుతంగా బ్యాలెన్స్ చేశాడు. ఆయన బలం ఎప్పుడూ తన కోసం కాదు, సేవ కోసమే. సరే, మరి ఇంత గొప్పవాడైన హనుమంతుడి కథ ఎలా మొదలైందో చూద్దాం. ఆయన పుట్టుకే ఒక అద్భుతం. కాని యవ్వనంలో ఆయన చేసిన కొన్ని చిలిపి పనుల వల్ల ఒక పెద్ద శాపానికి గురయ్యాడు. ఆయన పుట్టుకతోనే ఎన్నో దైవిక శక్తులతో పుట్టాడు. కాని చిన్నప్పుడు ఎంత అల్లరివాడంటే ఆకాశంలో ఉన్న సూర్యుణ్ణి ఒక పండు అనుకుని దాన్ని తినడానికి ఏకంగా పైకెగిరిపోయాడు. ఆ తర్వాత కూడా తన శక్తులను సరదా పనులకు, అల్లరికి వాడటం వల్ల ఒక ముని కోపంతో శపించాడు, తన శక్తులన్నీ మర్చిపోతావని. చూసారా, ఆయన అల్లరే ఆయనకు శాపంగా మారింది. ఇక్కడ బ్రహ్మచర్యం అనే కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడుకోవాలి. బ్రహ్మచర్యమంటే చాలామంది అనుకున్నట్టు కేవలం పెళ్లి చేసుకోకపోవడం కాదు. దాని అసలర్థం మనసుని, ఇంద్రియాలను, మన శక్తిని అదుపులో ఉంచుకుని ఒక గొప్ప లక్ష్యం కోసం వాడటం. చిన్నప్పుడు హనుమంతుల్లో ఈ సెల్ఫ్ కంట్రోల్, ఈ ఆత్మనిగ్రహం లేకపోవడం వల్లే తన శక్తులను పోగొట్టుకున్నాడు. అలా తన శక్తులన్నీ మర్చిపోయి సాధారణ జీవితం గడుపుతున్న హనుమంతుడి జీవితంలోకి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ వచ్చింది. అదే శ్రీరాముడితో పరిచయం. అప్పటిదాకా ఒక డైరెక్షన్ లేకుండా ఉన్న హనుమంతుడికి రాముడి సేవ ఒక పర్పస్ ఇచ్చింది. ఆయన శక్తికి ఒక లక్ష్యం దొరికింది. జీవితానికి ఒక అర్థం వచ్చింది. అప్పటినుంచి ఆయన లైఫ్ మొత్తం మారిపోయింది. ఇక్కడే అస్సలు మ్యాజిక్ జరిగింది. సీతను వెతకడానికి సముద్రం దాటాలి. కానీ ఎలా? ఆ సమయంలో హనుమంతుడు తనకోసం శక్తినడగలేదు. నా స్వామి కార్యం నెరవేర్చడానికి నాకు బలాన్నివ్వు అని ప్రార్థించాడు. ఆ నిస్వార్థమైన భక్తే ఆయనలో నిద్రపోతున్న అపారమైన శక్తులను మళ్లీ మేల్కొల్పింది. ఇక చూడండి, శక్తులు తిరిగొచ్చాక హనుమంతుడు చేసిన సాహసాలు అన్నీ ఇన్ని కావు. ఆయన చేసిన ప్రతి పని, ప్రతి అద్భుతం కేవలం శ్రీరాముడి సేవకోసమే.
ముందుగా లంకకు వెళ్లే ఆ ప్రసిద్ధ లంఘనం. ఒకేసారి పర్వతమంత పెద్దగా పెరిగిపోయి ఒక్క ఉదుటునో సముద్రాన్ని దాటేశాడు. తర్వాత లంకలోకి ఎవ్వరికీ తెలియకుండా వెళ్లడానికి ఒక చిన్న చీమంత సైజులోకి మారిపోయాడు. చూశారా ఎంత అద్భుతమో! ఈ రూపం మార్చుకోగల శక్తి ఆయనకు చాలా హెల్ప్ అయ్యింది. ఇంకో అద్భుతమైన సంఘటన ఉంది. లంకా యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవని అనే ఒక మూలిక కావాల్సి వచ్చింది. హిమాలయాలకు వెళ్లిన హనుమంతుడికి అక్కడ ఏ మూలికో గుర్తుపట్టలేక ఏం చేశాడో తెలుసా? ఏకంగా ఆ కొండనే పెకిలించుకుని తీసుకొచ్చాడు. అంటే ఆలోచించండి, ఆయన డెడికేషన్ ఏ స్థాయిలో ఉందో. ఇప్పటిదాకా మనం ఆయన శక్తి గురించి చూశాం. ఇప్పుడు ఆయన భక్తి యొక్క పరాకాష్ఠను చూద్దాం. ఈ కథలోని అత్యంత ఎమోషనల్ మూమెంట్కి మనమిప్పుడు వచ్చాం. సరే, యుద్ధం అయిపోయింది. రావణుడిని సంహరించారు. అందరూ సంతోషంగా ఉన్నారు. రాముడు తన సేవకు మెచ్చి హనుమంతుడికి ఒక అమూల్యమైన ముత్యాల హారాన్ని బహుమతిగా ఇచ్చాడు. అంతా బాగానే ఉంది. కాని ఇక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుంది. అందరూ చూస్తుండగానే హనుమంతుడు ఆ హారాన్ని తీసుకుని ఒక్కో ముత్యాన్ని పగలగొట్టి చూడటం మొదలుపెట్టాడు. అందరికీ షాక్. ఏంటిది? అంత విలువైన బహుమతిని ఇలా నాశనం చేస్తున్నాడేంటి? ఆయన ఏం చేస్తున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. అక్కడున్నవాళ్లంతా ఇది రాముడికి జరిగిన అవమానంగా ఫీలయ్యారు. అసలు ఎందుకు హనుమంతుడలా చేశాడు? ఆ ప్రవర్తన వెనక కారణమేంటి? అప్పుడు హనుమంతులు చాలా ప్రశాంతంగా సమాధానం చెప్పాడు. నా రాముడు లేని ఏ వస్తువూ నాకు అక్కర్లేదు. నేను ఈ ముత్యాలలో నా రాముడి కోసం వెతుకుతున్నాను. ఆయనకు ఆ వస్తువు విలువ ముఖ్యం కాదు, దానిలో తన దేవుడు ఉన్నాడా లేదా అన్నదే ముఖ్యం. అక్కడున్నవాళ్లు నమ్మలేదు. అంత భక్తి ఉంటే నిరూపించుకో అని సవాలు చేశారు. ఆ క్షణంలో హనుమంతుడు చేసింది చరిత్రలో నిలిచిపోయింది. ఆయన తన ఛాతీని చీల్చి చూపించాడు. లోపల ఆయన గుండెలో సీతారాములు కొలువైయున్నారు. ఆయన భక్తి కేవలం మాటల్లోనూ చేతల్లోనో కాదు, ఆయన అణువణువునా ఆయన గుండెలోనే ఉంది. ఈ అద్భుతమైన సంఘటనతో హనుమంతుడి కథ అయిపోలేదు. నిజానికి ఇక్కడే ఆయన శాశ్వతమైన వారసత్వం మొదలైంది. ఆయన లెగసీ ఏంటో ఇప్పుడు చూద్దాం. సో హనుమంతుడు అంటే ఏంటి? కేవలం బలం కాదు, ఆ బలాన్ని సేవ కోసం వాడటం. కేవలం భక్తి కాదు, అది పరిపూర్ణమైన భక్తి. ఆయనొక చిరంజీవి, అంటే అమరజీవి, గొప్ప ఆత్మనిగ్రహమున్న ఒక బ్రహ్మచారి. ఈ లక్షణాలన్నీ కలిస్తేనే హనుమంతుడు.
ఆయన భక్తికి ముగ్ధుడైన శ్రీరాముడు ఆయన్ని చిరంజీవిగా ఉండమని వరమిచ్చాడు. అంటే ఈ భూమి ఉన్నంతకాలం ఇక్కడే ఉండి భక్తులను రక్షిస్తూ ఉండమని. భక్తి ద్వారా అమరత్వాన్ని కూడా సాధించొచ్చు అని ఆయన జీవితం మనకు చూపిస్తుంది. మనం ఫైనల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, హనుమంతుడు కేవలం ఒక పవర్ఫుల్ హీరో కాదు. ఆయన శక్తికి అసలైన సోర్స్ ఆయన భక్తి. నిజమైన బలం మన కండరాల్లో ఉండదు, మన హృదయంలో, మన సంకల్పంలో ఉంటుందని ఆయన కథ మనందరికీ ఒక గొప్ప పాఠం. చివరగా ఒక ప్రశ్న. శక్తి అనేది మనం ఏం చేస్తున్నామో చెప్తే, భక్తి అనేది మనం ఎందుకు చేస్తున్నామో చెప్పే కారణమంటారా? హనుమంతుడి కథ మనందరినీ ఒక్కటే అడుగుతోంది. మన బలానికి, మన పనులకు ఒక గొప్ప ప్రయోజనాన్ని మనం వెతుక్కుంటున్నామా? ఆలోచించండి.